Chhota Bheem, Digan Sharko, Jackie Chan, Little Singham. అరే వీళ్ళకి మన పవర్ ఏంటో చూపిద్దాం పట్టురా.
ఏ చైత్ర, ఇప్పుడు మన టార్గెట్ పిల్లలు ఫోన్లు ఎవరెవరు చూస్తారో వాళ్ళని కిడ్నాప్ చేసుడు. ఎందుకు అంటే వాళ్ళు ఫోన్లో బిజీ ఉంటారు కాబట్టి అవన్నీ పట్టించుకోరు. నువ్వు తిక్క తిక్క చేసి పిల్లలని భయపట్టిపియ్యకు, అర్థమైందా?
అర్థమైంది.
నువ్వు పిచ్చి పిచ్చి చేయకు, పోదాంపా. ఎవరెవరు ఫోన్లు చూస్తారో వాళ్ళనే మన టార్గెట్, వాళ్ళే.
ఇంత పొడుగుంటారు వాళ్ళు చూసేటోళ్ళు.
ఎందుకంటే ఎక్కువ పొడుగుంటారు గీ అసలు ఏమంటే వాళ్ళు వారిపోతారు. దా, నీ ఎంత పొడుగుంటుందా?
ఇది నా ఇంత పొడుగుంది. ఓకే
వావ్, ఈ కార్ గేమ్ సూపర్ ఉంది. అవ్వ, రోజు ఆడుకుంటా నేను. వావ్ మంచిది. వావ్ సూపర్ ఉంది కార్ గేమ్, నేను రోజు ఆడుకుంటా మంచిగా.
అక్క అక్కడ ఫోన్ చూస్తుంది అక్క, తెలుసా?
వావ్
అవును, అక్కడ ఫోన్ చూస్తుంది కాబట్టి మనం ఆ పిల్ల దగ్గరికి పోవాలి.
సూపర్ ఉంది కార్ గేమ్. ఏ పిల్లల దొంగలు మీరు మళ్ళీ వచ్చిర్రా?
మళ్ళీ రావద్దా?
నువ్వు ఫోన్ చూసి ఎట్లా ఫోన్ చూసి చూసి నీ కళ్ళు పోతాయి. నీ కళ్ళు పోయినాక నీ కళ్ళని అమ్ముకుంటాం మేము.
నేను అమ్ముకుంటాం, కిడ్నీలు అమ్ముకుంటాం, ఉన్న
అవసరం నీకు ఫోన్ చూసుడు? అందుకనే ఇక ఫోన్ పట్టుకోవు.
మా మమ్మీకి చెప్తా,
పట్టుకోవాలని
మీ మమ్మీకి ఎప్పుడు అవసరం లేదు నాకు.
మా డాడీకి చెప్తా, నన్ను ఇన్స్పెక్టర్.
నేను ఇచ్చిపెట్టావు.
పోవే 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 పోవే. నీ పేరు చూసినావా ఎటు చెప్తుండు?
లాలా నేను గేమ్ ఆడుకుంటున్నా. మరి చించాన్ రాధా కొట్టు.
అరే ఇక్కడ ఎవరు పిల్లగాళ్ళు ఒరినట్టు పడుతుంది.
అరే చించాన్ రాధా కొట్టు.
అవును కార్ల
చించాన్
ఏ అరే చించాన్ హాయ్ రా.
చించాన్
ఏ మాతో అత్తవారా చించాన్?
ఫస్ట్ ఫోన్ గుంజుకోవాలి.
భలే ఉన్నావురా చిన్నగా చించాన్ తీరు. అత్తవా?
రాను
ఏ రావాలే, నేను చించాన్
రాను.
మేము చించాన్ బాగా ఊపిస్తాం, పెద్ద టీవీలో చూపిస్తాం.
మంచిగా ఉన్నాం. మేము చించాన్ ఆడతాం నీతోని, సరేనా? పోదందా షోకున్నావు అందంగా.
ఇగో రాధా, ఈ కొత్త కొత్త వీడియోలు వచ్చినాయి, మంచిగా పెట్టుకొని గిత్త.
మంచిగా ఫోన్లు వస్తున్నాయి, పిల్లలు వస్తున్నారు మంచిగా.
ఆ మంచిగానే
అవునే కరెక్టే మాట.
ఫోన్లు
మంచిగానే ఉన్నాయి.
ఫోన్లల్లా అబ్బా మాకు కొంచెం వీడియో చూపించావా?
వస్తున్నాయి మంచిగా.
ఏం వీడియో చూస్తున్నావు నువ్వు?
అబ్బా రాదమ్మ వీడియో
అమ్మా పిల్లలు దొంగలు మీరు.
ఏ పిల్లల దొంగలం కాదు మేము.
మా మమ్మీకి మా డాడీకి
అగో ప్లీజ్, మేము పిల్లల దొంగలం కాదు, అత్తవా మాతోని?
ఏం కాదు,
ఓ పిల్ల అల్లరి బాగా చేస్తుంది రాబే. ఓ చూస్తున్నా ఈ బక్క పిల్ల ఎట్లా చేస్తుందో. మంచిగా పిల్ల. చూసినావా?
ఈ యూట్యూబ్ లో నేర్చుకొని బ్లాక్ బెల్ట్ తెచ్చుకుంటే ఆపలేరు నన్ను. ఆ పిల్లలు దొంగలు వచ్చిన అవుతా నన్ను ఏం చేయలేరు.
అవునా, గిడేమో ఎత్తుండేమే.
ఓలాలు
ఒరే ఏం చెప్తున్నావురా?
ఏ నా కరెక్టే వచ్చు,
మాకు కూడా బా బ్లాక్ బెల్ట్ వచ్చింది తెలుసా నీకు ఆ విషయం?
మంచిగా చెప్తున్నా. ఇన్నూరు లేపోయింది అనుకో తన్ను తింటారు.
అవన్నీ ఫోన్ తీసుకుంది మరి అది.
ఓ ఇది ఏంది నిజంగానే కావచ్చు నీకు.
ఈ కొంగ కాలు, ఈ కొంగ చేతులు అన్ని పోతాయి.
అక్క, మనం గుద్దిపోదాం. అక్క భయం.
చే ఫోన్లు చూడకపోయినా అయిపోవు.
అమ్మా, భయం అవుతుంది. ఎట్లా రా తప్పించుకుంటూ, భయం అవుతుంది ఘోరంగా.
అక్క ఫోన్లు
ఉత్తగా ఫోన్లు చూస్తున్నాం మనం.
అక్క ఎట్లా పోదాం అక్క ఇంటికి?
ఏమోరా.
మీకు ఫోన్లు కావన్నా? మీకు నీకు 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 ఫోన్లు కావన్నా? మీకు ఇప్పుడు ఆ ఫోన్లు చూసిర్రు కాబట్టి మీ కనుగుడ్లు అమ్ముకుంటాం. ఎందుకంటే ఫోన్లు చూసి మీ కనుగుడ్లు చెడిపోయినాయి కాబట్టి ఆ కనుగుడ్లు మేము మీకెత్తాం. అర్థమైందా? దానికి ఏంది చించాన్ కావన్నంట, చించాన్.
రొమాంటిక్ రొమాంటిక్
నీకు రోమంటియానా, నీకు కరాటే. ఇప్పుడు ఏరా కరాటే చూస్తాం ఒకసారి. ఇప్పుడు ఏ చెత్తావు చెత్తావు.
చెత్త మరి
నీకేం కావాలి?
నాకు కార్ గేమ్ గేమ్స్ కావాలి.
గేమ్స్ కావన్నా? గేమ్స్ కనుగుడ్లు వీకినాక గేమ్స్ బాగా ఆడుకో, సరేనా?
ఇంకేమంటావు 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 ఇంకేమంటావు? అమ్మ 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 అంట కింద
ఒక పొట్టు పోరని సించాను కావన్నట్టు నువ్వు గింత అంత ఉన్నావు నువ్వు, నీకు సించాను కావన్నారా? మీ అందరి సంగతి చెప్తా గుర్రు నేను ఇప్పుడు, అర్థమైందా? ఏయ్ మీరందరు ఇక్కడనే ఉండర్రే, మాకు ఒక చిన్న పని ఉంది, మేము బెయ్యత్తాం.
అందరు ఇక్కడనే ఉండాలి.
మేము బెయ్యొచ్చేసరికి అటన్నా గదలాలే, అచ్చినంగా మీ సంగతి చెప్తా ఏమనుకుంటుర్రు? ఏ అర్థమైందారా చించాన్? ఉండు ఏ దావే.
నువ్వు గిట్ల ఏమైనా ఐడియా చేసినావు నీ కళ్ళు గుడ్లు మీకు పడతా.
ఓ ఏమనుకో.
బరోబర్ చెప్తున్నా.
అక్క ఏదైనా ప్లాన్ చెయ్యక్క, నాకు అన్ని గుడ్లు పీకెత్తారంట అక్క.
ఫోన్ కూడా లేదు కారా. మన మమ్మీ డాడీకి ఫోన్ చేద్దామంటే ఫోన్ ఎట్లా ఇప్పుడు?
నేను ఫోన్లో వేసుకుంటే ఊక కరాటే చేసేటోటి, ఫోన్ ఊత లేదు కరాటే చేయాలంటే.
ఇప్పుడు ఎట్లా తప్పించుకోవాలిరా?
రియలే అక్క, చీ ఫోన్లు చూడకపోయినా అయిపోవు అక్క.
అవును, ఇంటికి.
ఇంకా మా చించాను పిలుతా కొడతారు గట్టిగా. అరే నువ్వు నోరు మూసుకొని ఉండరా, ఫోన్లు ఉంటారు రా సించాను రాయకుండా నేను ఏదో ఒక ప్లాన్ చేస్తాం రా.
అవును గాని అసలు ఈ పిల్లల్ని ఏం చేద్దామే మనం? ఎవరికి అమ్ముదాం? అమ్మినోళ్ళందరూ ప్రతిసారి అత్తుర్రు, తుకుతుకు తన్నులు తింటుర్రు, పోతుర్రు. పోయినసారి ఆ బక్కడా నచ్చిండు, తుకుతుకు తన్నులు తిన్నాడు, ఏడ్చుకుంటే వేయండు.
పోయింది.
అసలు ఏం చేద్దాం ఈ పిల్లల్ని? ఏం చేద్దాం అసలు? ఎవరు దొరకాలి పిల్లల్ని అమ్ముదామంటే? అసలు ఎక్కడ పడదాం వాళ్ళని?
వత్తనే
అసలు ఏడ దొరకాలి వాళ్ళ మనకు?
చెప్పే చెప్పు.
ఏం చెప్పాలక్క? ఓనొక్కరు కొత్త వాళ్ళని పాతలు దొ దొరకబట్టి కిడ్నాప్ చేసి మళ్ళీ దుబాయ్కే మస్కట్కో పోతాం మనం.
పోతా అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి జరుగుతుంది, పోతా అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి జరుగుతుంది. అసలు ఈసారి ఏం జరుగుతుందో చూడాలి. ఎట్టని చేసి అలా కన్ను గుడ్లు అమ్మాలే, మనం దుబాయ్ వారిపోవాలి.
నేను అమ్మాలే
అదొక్కటే టార్గెట్ మనది. అర్థమైందా? అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు ఆడికి పోదాంపా మనమైతే, చూద్దాంపా.
నిజంగానే
దా బో, వాళ్ళు ఏదో ఒక ప్లాన్ చెప్తారు మరి మళ్ళా.
అక్క
ఏయ్ ఏం ప్లాన్లు ఎత్తుర్రా మీరు? మీరు ఏం ప్లాన్లు చేసినా గానీ ఈసారి మీరు వారిపోరు.
ఏం చెయ్యరు,
ఎందుకంటే మీరు ఫోన్లో ఏవట్టే మాకు దొరికిర్రు.
దొరికిరు కాబట్టి
ఫోన్లు బాగా చూస్తారా మీరు?
పొలాలు బాగా ఇస్తాడు చాలంట.
మిమ్మల్ని ఇసిపెట్టే పరిస్థితే లేదు, అర్థమైందా?
నా ఇన్స్పెక్టర్
ఇగో మీ చించాని ఆడు బయటకు వచ్చినాక ఒక్క గుద్దుకి గిట్ల గుద్దుతా దెబ్బకే చచ్చిపోతాడు ఆడు.
మా చించాన్ జోలికే వస్తాడు.
అమ్మా చించాన్ జోలి కొత్త గింత పెద్ద గుద్దు గుద్దినా అక్క, మస్తు గుద్దు గుద్దిండు అక్క. చూసినావా అక్క చించాన్ జోలి తిట్టే
మన సంగతి చెప్పాలి మనం.
అమ్మ అయితే వీళ్ళందరూ ఫోన్లో కనెక్ట్ అయ్యిండ్రు అన్నట్టు. అరే మీకు ఓలోలు ఇష్టం వాళ్ళని తలుసుకోర్రా. చోటా భీమ్, దిగన్ షార్కో,
Jackie Chan,
little Singam.
ఏ మీ అందరు అలా వాళ్ళు వచ్చి మిమ్మల్ని కాపాడుతా అనుకుంటున్నారా మీరు?
వాళ్ళు ఫోన్లలో ఉంటారు, బయటకేమో
వాళ్ళు రారు, మేమే మిమ్మల్ని కొడతాం.
బయటికి ఎందుకు వస్తారా వాళ్ళు?
కొడతారు.
మీరు కొడితే మేము చూసుకుంటుంటాం.
లిటిల్ సింగం.
అయితే ఏం చేయమంటావు?
బ్రిటిష్ అక్క నువ్వేమన్నా బ్రిటిష్ అక్క ఏం ఓరి
ఏమో ఇక మీరిద్దరు గిద్దగింత ఉన్నారు, మీరు మమ్మల్ని కొట్టు గుద్దుతారా మీరు మమ్మల్ని?
నేను
అరే వీళ్ళకి మన పవర్ ఏంటో చూపిద్దాం పట్టురా.
ఇక మీరు అందరు వచ్చి మమ్మల్ని గుద్దుతే మేము సపరా గుద్దా బాగా
బాబాయ్ బాబాయ్ మీ ఫ్రెండ్స్, బాబాయ్ మీ ఫ్రెండ్స్,
పిల్లల దొంగలు కాదురా.
బాబా మీ ఫ్రెండ్స్ are
బాబాయ్ మీ ఫ్రెండ్స్. మాకు అది విషయం తెలియక మేము తుక్కు తుక్కుంటున్నాం, వాళ్ళు పిల్లల దొంగలు అనుకొని.
అబ్బా విష్ణు, ఒక్కొక్కరు చించానంట లిటిల్ సింగ్ వాడి గుద్దు గుద్దు చంపిర్రు.
చించానంట బోటు పంతులంట
ఇగో ఎక్కడ ఏడవాడు ఎవడాడు ఆడని పేరేం పేర్రా?
చించానంట చించాన్.
జాకి చాన్ అంట, జాకి చాన్ అంట కొట్టిండు మమ్మల్ని.
అరే మీరేంద్రా ఇంకా ఫోన్లు బాగా చూస్తున్నారని మా వాళ్ళతో ఏసం కట్టించి యాక్టింగ్ చేయమంటే వాళ్ళని జాకీ చాన్ ఈ మ్యాన్ శక్తిమాన్ అని ఆవిడని తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని యాద్ తెచ్చుకొని కొడుతురి. ఏం చేస్తారా మీరు?
ఇగో బాబాయ్, ఫోన్లు చూస్తే మంచి నేర్చుకుంటోళ్ళు ఉంటారు, ఫోన్ చూస్తే చెడిపోయేటోళ్ళు కూడా ఉంటారు. మేము ఫోన్ చూసి మంచి నేర్చుకుంటాం బాబాయ్.
నువ్వు చెప్పింది నాకు అర్థమైంది బిడ్డ. మంచి నేర్చుకుంటారు, చెడు నేర్చుకుంటారు, కానీ ఎక్కువ చూడడం వల్ల కళ్ళు పోతే తలకాయ నొప్పి ప్రాబ్లమ్స్ వస్తాయి. చిన్నోళ్ళు కాబట్టి ఆటలు ఆడుకోవాలి. ఇక అయిపోయింది అయిపోయింది కానీ నడు అందరం డైరెక్ట్ ఇంటికాడ ఆడుకోవాలి. సరే అయితే మీకు కూడా కావాల్సిందే, మీరు వింటారా? నడు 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 నడు.